నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. నిమ్మగడ్డపై మంత్రి బొత్స ఫైర్, వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీని అడ్డుకోవడంపై ఆగ్రహం. వైసీపీని గద్దె దించే వరకు పోరాటం ఆగదు, స్పష్టం చేసిన తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్. జిల్లాలో ప్రస్తుతానికి 1884 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశాం, వివరాలు వెల్లడించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ ని అడ్డు పెట్టుకుని కుట్రలకు పాల్పడుతున్నారని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. సోమవారం విశాఖలో బొత్స మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడే ఎందుకు వచ్చిందని నిలదీశారు. చంద్రబాబు చేసిందంతా చేసి ముచ్చట్లు చెప్తున్నారని మండిపడ్డారు.
అంటూ పెద్ద హానెస్ట్ లాగా వచ్చి నిష్పక్షపాతమైన వాడి నిష్పక్షపాతం. మరి ఇన్నాళ్ళు ఈ 4 సంవత్సరాలు వచ్చి వాళ్ళే కదా పనిచేయరు. ఈ 2 నెలల్లో పనిస్తే ప్రజలు వచ్చి మారిపోతారా? కానీ ఇక్కడున్న ఇబ్బంది ఏంటి? 3 లక్షల మంది వాలంటీర్స్ ఉన్న 60 లక్షల మందికి పెన్షన్ ఇచ్చిన నేపథ్యం రాష్ట్రంలో. కనీసం 3 రోజుల్లో 1, 2, 3 ఇంకా మిగిలిపోతే 4 రోజుల్లో ఇస్తున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఇవాళ 3 లక్షల మంది తాలూకా ప్రత్యామ్నాయం ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా జరుగుతుంది అంటే దీన్ని బట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇంతకుముందు ఏదైతే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలో, ఇంతకుముందు ఏదైతే ఆ విఆర్ఓ ఇంటి చుట్టూ తిరిగి పెన్షన్ తెచ్చుకోవాలో, ఏదైతే జన్మభూమి కమిటీ ఉన్నప్పుడు వాళ్ళకి దొంగ పొలం ఇచ్చుకొని పెన్షన్ తెచ్చుకోవాలో, మళ్ళీ అవినీతి కార్యక్రమాలని, మళ్ళీ ఆ విధమైన శ్రమని, ఆ విధమైన ఇబ్బందిని, అది విధానం తెలుగుదేశం ఆ విధానాన్ని మళ్ళీ ఇప్పుడే ఎన్నికలు ఇంకా అవకంటే వాళ్ళ విధానం ప్రవేశపెట్టింది. ఇది వాస్తవం కాదా? ఇది మోసం కాదు, ఇది న్యాయం కాదు, ఇది అన్యాయమైన కార్యక్రమం కాదా ఇది?
ఆ వృద్ధుడిని, వికలాంగుడిని, ఆ వితంతువుని, గీత కార్మికుడిని, నేత కార్మికుడికి ఇవాళ ఇది ఇబ్బంది కాదా? తిరిగి పైపెచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, అందుకని ఇది వచ్చాల్సి. అందుకే ఏప్రిల్ ఫూల్ అన్న. ఎవరిని ఫూల్ చేస్తారు మీరు? ఎవరిని ఫూల్ చేయడానికి వచ్చి మీరు ఈ రాతలు రాస్తున్నారండి, ఈ రాతలు రాస్తున్నారండి. చేసిన తప్పు దాన్ని సర్దిద్దుకోవడానికి ఈ బాధలు ఏంటి? ఇది ఆలోచన చేయండి మీ అందరూ. మీరు కూడా, మీరు సోదరులు, మీరు ప్రెస్లో ఉన్న మీరు రిపోర్ట్స్ అయినప్పటికీ కూడా, మీరు పాత్రికేయులు అయినప్పటికీ కూడా మానవత్వం ఉన్నవాళ్ళు మీరు. మీరందరూ ఎంత రాజకీయాలు, ఎంత ఎవరి దగ్గర మనం మన ఉద్యోగ ధర్మం చేస్తున్నప్పటికీ కూడా మానవత్వం ఉన్న వ్యక్తులు మనందరం కూడా. ఫస్ట్ మనం మానవుని, తర్వాత దాని ధర్మాన్ని బతుకు జీవి కోసం మనం వివిధ కార్యక్రమాలు చేస్తుంటే అందులో భాగం ఈ వృత్తి, ఈ ధర్మం. ఇది ఇలాంటి నీచమైన ఆలోచనతో దుర్మార్గమైన కార్యక్రమాలు చేయడం ఇది. మళ్ళీ పైపెచ్చు ఈ రాతలు 100కు 100% పేదవాడి మీద కక్షతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం 60 లక్షల మంది పేదవాళ్ళకు వచ్చి ఈ పెన్షన్ ఇస్తే ఇది అందకుండా చూడాలనే దుర్బుద్ధితో ఇది అడ్డుకోవడానికి చేస్తారు. ఇది పునః ఈ ఒక్క నెల కాదే, ఈ నెల, వచ్చే నెల, ఆ పై వచ్చే నెల, 3 నెలలు ప్రత్యామ్నాయ వ్యవస్థ. ఓకే, ప్రత్యామ్నాయ వ్యవస్థ చేయాలి కాదని, కానీ ఎక్కడ 3 లక్షల మందిని రీప్లేస్ చేయడం how it is, ఏ రకంగా, ఎన్ని రోజులు, 1-2 రోజులు చేయగలరా? అది సాధ్యమవుద్దా? అవుతుంది 30 రోజులకి. ఇస్తాడని, నాకు డబ్బులు తక్కువ ఇచ్చాడని, లేకపోతే నాకు లంచం ఇస్తే ఇవ్వలేదని, ఇలాంటి బోల్డింగ్ వస్తాయి.
Ycp ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు పోరాటం ఆగదని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. తాడేపల్లిలోని అపార్ట్మెంట్ వాసులతో సోమవారం లోకేష్ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఇక్కడ వచ్చానని, 2019 ఓటమి నుండి ఎన్నో నేర్చుకుని ముందుకు సాగుతున్నానని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకే రాష్ట్రం ఒకే రాష్ట్రం ఉండాలని అమరావతి ప్రకటించడం జరిగింది. ఆనాడు అమరావతికి మద్దతు తెలిపిన తర్వాత రైతులందరూ వేశారు, రోడ్డు పనులు కానీ ల్యాండ్ పూలింగ్ ముందరికి వెళ్ళకుండా 9% రైతులు స్వచ్ఛందంగా ముందరకు వచ్చి వాళ్ళ భూములు ట్రాన్సిట్ సెక్రటేరియట్ అసెంబ్లీ కూడా ఆనాడు నిర్మించారు. సమగ్ర ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడికి వెళ్ళింది? చిత్తూరు. ఈ రెన్యూబుల్ ఎనర్జీ డిఫెన్స్ వెళ్ళింది ఉభయ గోదావరి జిల్లా, IT వెళ్ళింది ఉత్తరాంధ్ర. ఫార్మా కులం ముద్ర వేసి ఏకంగా ఈరోజు రాష్ట్ర రాజధానిని నాశనం చేశారు. గారు చేసిన మొదటి పని విధ్వంసం, అది ప్రజావేదిక కూల్చడం. కర్నూలులో ఒక ఇటుకే లేదండి, విశాఖపట్నంలో 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. దానికి సింపుల్ ఎగ్జాంపుల్ పరిస్థితి ఏర్పడింది. గత నిజంగానే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు సంపాదించాలంటే ఆనాడే హైదరాబాద్లో 1,00,000 రూపాయలకి ఒక్కొక్క ఎకరం 1,00,000 రూపాయలకి 1000 ఎకరాలు ఆనాడే కొనుండొచ్చు ఆయన. అప్పుడు ఎంతమ్మా రాళ్ళ రప్పలు ధర 1,00,000 రూపాయలు ఎకరం. కానీ ఎప్పుడు డబ్బుల గురించి ఆయన ఆలోచించాల, ప్రజలకి సేవ చేయాలి, అందరూ సొంత కాళ్ళ పైన నిలబడాల లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. పవన్ అన్న కూడా గట్టిగా మాట్లాడితే ఆయన పైన కూడా క్రిమినల్ కేసు, అనేక మంది నాయకుల్ని జైలుకు కూడా పంపించింది ఈ ప్రభుత్వం. సో ఎవరైతే స్వరం విప్పి పోరాడుతున్నారో వాళ్ళందరిపైన కేసు పెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆనాడే చెప్పా, మేము తగ్గేదే లేదు, ఈ ప్రభుత్వం గద్దె దింపే వరకు మేము అహర్నిశలు పోరాడతాం. మీ అందరు తెలుసమ్మా, 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నిలబడ్డా. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. 5,350 ఓట్లతో నేను ఓడిపోయానండి. ఓడిపోయిన మొదటి రోజు బాధపడ్డా, కానీ రెండో రోజు ఆ ఓటమిని ఒక కసిగా తీసుకున్నా. ప్రజల దగ్గర వల్ల ప్రజల సేవగా కార్యక్రమాలు చేసుకుంటాం ముందరికి. మీరందరూ ఒక్కసారి ఆలోచించుకుంటున్నారు, గత 25 సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలకి మంగళగిరిలో అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో నేను చేసిన సేవా కార్యక్రమాల్లో 10% అన్నా వాళ్ళు చేశారా అని ఆలోచించమంటున్నారు. నేను ఒక పట్టుదలతో వచ్చా, ఒక యువకుడిగా వచ్చా. నాకు మంగళగిరికి వచ్చాక నాకు విజన్ ఉంది.
ఎన్నికల సంఘం నిబంధనలను అభ్యర్థులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఉల్లంఘించొద్దని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి సూచించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని మీడియా సెంటర్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. ప్రస్తుతానికి ఓటర్ నమోదు ప్రక్రియ మాత్రమే జరుగుతుందని, జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతానికి 1884 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు.
17,82,488 మంది ఓటర్లు ఉన్నారని చెప్పారు. ఎన్నికల సంఘం ఆదేశాలను కూడా అన్ని రాజకీయ పార్టీలకు పోటీ చేయనున్న అభ్యర్థులకి వివరిస్తున్నామని చెప్పారు.
అసెంబ్లీకి అలానే లోక్సభకి ఎన్నికలు నిర్వహించడం కోసం షెడ్యూల్ విడుదల చేసిన సంగతి అందరికీ తెలుసు. మార్చి 16 ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుండి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జిల్లా యంత్రాంగం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఒకసారి షెడ్యూల్ మనం గమనించినట్లయితే మనకి అసెంబ్లీ అట్లానే లోక్సభకి రెంటికి కూడా నోటిఫికేషన్ ఈ నెల 18వ తారీఖున విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఆ రోజు నుంచి నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. సో 18 నుంచి 25వ తారీఖు వరకు నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. 26వ తారీఖున స్క్రూటినీ ఉంటుంది. 29th last date for withdrawal of candidatures. దాని తర్వాత 13 మే పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ జూన్ 4th ఉంటుంది. సో ఆ విధంగా జూన్ 6th వరకు మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది జిల్లా వ్యాప్తంగా. సో దీనికి సంబంధించి మన ఏర్పాట్లు ఒకసారి చూసినట్లయితే మన జిల్లాలో ఎలక్ట్రల్ రోల్ మీద అనేక రకాలైనటువంటి పొలిటికల్ పార్టీస్తో వారం వారం మీటింగ్స్, అట్లానే ప్రెస్ ద్వారా మీ ద్వారా వచ్చినటువంటి ఎక్కడెక్కడైతే ఐడెంటిఫైడ్ మిస్టేక్స్ ఉంటే వాటిని అన్నిటినీ కూడా సవరించుకుంటూ ఎలక్ట్రల్ రోల్ మనం తయారు చేసుకోవడం జరిగింది. షెడ్యూల్ వచ్చిన రోజు నుంచి మనం డిలీషన్స్ అట్లానే కరెక్షన్స్ చేయడానికి లేదు కాబట్టి ఓన్లీ ఫామ్ 6లు మాత్రమే, ఎవరైనా ఇంకా మిగిలిపోయి ఉంటే వారికి ఓటు నమోదు చేసుకునేదానికి ఇంకా వెసులుబాటు ఉంది కాబట్టి ఆ ఫామ్ 6లు మాత్రమే తీసుకుంటా ఉన్నాం. Last date of filing of nominations వరకు తీసుకుంటాం. అయితే 10 రోజుల ముందు, లాస్ట్ డేట్కి 10 రోజుల ముందు వరకు వచ్చినవన్నీ కూడా వెరిఫై చేసి వారికి ఓటర్ లిస్ట్లో పేరు వచ్చే విధంగా, అర్హత ఉంటే ఆ పేరు అందులో వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎలక్టరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలానే పోలింగ్ కేంద్రాలకు వచ్చేటప్పటికీ మనకి జిల్లాలో ఇప్పుడు 1884 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ 1884 పోలింగ్ కేంద్రాలతో పాటుగా మనం 1500 ఓట్లు దాటితే అక్కడ ఆక్సిలరీ పోలింగ్ కేంద్రం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినట్టు ఆదేశాల ప్రకారం మనం 1450 పైన ఉన్న వాటన్నిటినీ కూడా ప్రపోజల్స్ పంపాము. ఎందుకంటే ఈ పీరియడ్లో కూడా ఇంకా కొన్ని ఓట్స్ వస్తున్నాయి కాబట్టి దాదాపుగా అట్లాగా మనం 31 పోలింగ్ కేంద్రాలు అదనంగా యాక్సిలరీ కింద ప్రపోజ్ చేస్తూ పంపడం జరిగింది. ఒకసారి ఎన్నికల సంఘం నుంచి వాటికి అప్రూవల్ వచ్చిన తర్వాత ఆ వివరాలు కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో అవి అప్రూవ్ అయినట్లయితే 1915 పోలింగ్ కేంద్రాలు జిల్లా వ్యాప్తంగా ఉంటాయి. ఇప్పుడు ఓటర్స్ ఒకసారి మనం చూస్తే ఫైనల్ పబ్లికేషన్ నాటికి 17,69,318 మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఈ రోజున వరకు తీసుకుంటే 17,82,488 మంది. ఇందులో మహిళా ఓటర్లు 9,21,333, పురుషులు 8,60,998 మంది.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వక్రబుద్ధితో ప్రజలకు అందుతున్న పెన్షన్ ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆర్పీఐ నాయకులు బోరుగడ్డ అనిల్ మండిపడ్డారు. రాజేంద్రనగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం అనిల్ మాట్లాడుతూ అవ్వాతాతలకి నేరుగా ఇంటి వద్ద వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడాన్ని చంద్రబాబు జీర్ణించుకోలేకపోతున్నారని ఫైర్ అయ్యారు. ఎన్నికల నిబంధనల్లో భాగంగా పెన్షనర్లని వార్డు గ్రామ సచివాలయాలకు తీసుకెళ్లే బాధ్యతను తాము తీసుకుంటామని వెల్లడించారు.
గత కొద్ది రోజులుగా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయినాయి. ప్రజల సంక్షేమం కోసమే ఎన్నికలు, అందరికీ తెలిసింది. మీరు పనిచేసినా, నేను పనిచేసినా, కలెక్టర్ పనిచేసినా, ఢిల్లీలో కూర్చున్న పెద్దలు పనిచేసినా, ఎలక్షన్ కమిషన్ పనిచేసినా, ఎలక్షన్ కమిషనర్ పనిచేసినా, ఎవరు పనిచేసినా, ఎవడు పనిచేసినా ప్రజల కోసమే పనిచేసేది. అంటే ప్రజలంటే ఎవరు? ఈరోజు ఇన్ని మీడియా కెమెరాస్ పెట్టుకొని ఇన్ని మైకుల ముందు మాట్లాడుతుంది కూడా నేను ప్రజలను ఉద్దేశించే, నా అవ్వా తాతల గురించే. గవర్నమెంట్ అంటే ఏంటి? What is meant by government? To the people, for the people, always to the people, always. ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసేదే. ఆ కార్యక్రమాల్లో ఒక పాలి భాగమైన కార్యక్రమం అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని అపాయింట్ చేస్తే there is no personal conflict, there is no personal conflict in appointing the volunteers. Phone act ఉంది 2007లో, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. దీన్ని ఎవడు కూడా బేఖాతరు చేసేదానికి లేదు. ఏం మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడుకు బినామీగా ఉన్న ఒక నిమ్మగడ్డ రమేష్ అనే గవర్నమెంట్ అధికారిగా పనిచేసి తోసివేయబడ్డ ఒక కరప్టెడ్ ఫెలో This is the act. This is the act, the Maintenance and the Welfare of Parents and Senior Citizens Act 2007 as per the given Supreme Court directions. Supreme Court directions ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ వారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆపేదానికి వీల్లేదు. ఏందది? అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, 60 సంవత్సరాలు దగ్గర దగ్గరగా వచ్చే వాళ్ళకి కనీసం 4 మెట్లు కూడా దిగలేని పరిస్థితుల్లో డబ్బున్నోళ్ళు నలుగురే ఉంటారు. Poverty line, below poverty line వాళ్ళు 85% of the people SC ST BC minorities ఉన్నారు మనకి ఇక్కడ. వీళ్ళందరి కోసం అవ్వాతాతలకి పొద్దున్నే కోడికి వీకముందే పెన్షన్ ఇస్తా అంటే దాన్ని చూసి ఓర్వలేని చంద్రబాబు నాయుడు. ఒక అక్క చెల్లెమ్మకి పథకాలు డైరెక్ట్గా ఇంటికి పోతుంటే, లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలు ఇంటికి పోతుంటే ఓర్చుకోలేని చంద్రబాబు నాయుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ప్యాంట్లు తడుపుకున్న ప్రతి ఒక్కడికి చెప్తా ఉన్నా, ప్రతి అవ్వ తాత కదం తొక్కారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి 175 సీట్లకి ఈరోజు ఈ క్యాంపెయినింగ్ ద్వారా మొదటి స్టెప్ పడిందని, అది మన ఇంటికి కిరీటాలుగా ఉన్న పెద్దలు అవ్వ తాత తల్లి తండ్రి దీవెనలే ఉన్నాయని చెప్పి. ఎందుకంటే పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న, పెన్షన్ ఇవ్వాలనుకుంటుంది జగనన్న వాలంటీర్స్ ద్వారా. Volunteers, there is no personal conflict. I'm repeating this to the Election Commission.
Jaganmohan Reddy CM అయ్యాక రాష్ట్రం మొత్తం అస్తవ్యస్తంగా మారిందని Tdp ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ఆరోపించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం రామాంజనేయులు మాట్లాడారు. రాష్ట్రానికి బాధ్యత కలిగిన డ్రైవర్గా పనిచేయడానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నారని గుర్తు చేశారు. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి పదంలో దూసుకొని పోతుంటే AndhraPradesh ప్రజలు అప్పుల బారిన పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు. అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు.
కాళహస్తి సభలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి బాధ్యత కలిగినటువంటి డ్రైవర్గా పనిచేస్తానని ప్రజలకు ఒక హామీ ఇచ్చాడు. దీని ఉద్దేశం ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తన అసమర్థ పాలన, అవినీతి పాలన, దుబారా, అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సర్వనాశనం చేశాడన్నది ప్రజలు అంగీకరించినటువంటి సత్యం.
ఈరోజు మిగతా రాష్ట్రాలు జెట్ స్పీడ్లో ముందుకు వెళుతూ ఉంటే మరి మన ఆంధ్ర రాష్ట్రం మాత్రం అన్ని విధాలుగా కూడా వెనకబడి ఉంది. ఈరోజు అత్యధిక అప్పున్నటువంటి రైతుగా AndhraPradesh రైతే ఉన్నాడు. మరి అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకునేటటువంటి రైతుల్లో కూడా AndhraPradesh రైతుదే అగ్రస్థానం. అత్యధిక అప్పున్నటువంటి కుటుంబంగా కూడా AndhraPradesh కుటుంబానికే చెందింది. నిరుద్యోగ రేటు తీసుకున్న మరి అదేవిధంగా విద్యా వ్యవస్థలో సంవత్సరానికి 3,50,000 మంది పిల్లలు, పేద పిల్లలు బడికి దూరమైన ఇవన్నీ కూడా AndhraPradesh లోనే జరుగుతున్నాయి. ధరలు పెరుగుదలలో పక్కన రాష్ట్రాల్లో డీజిల్, పెట్రోల్ ధరలుతో పోల్చుకుంటే AndhraPradesh లో ఎక్కువ అన్నది అందరికీ విదితమే. 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం, 6 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచడం, 200 రూపాయలు ఉన్నటువంటి కరెంటు ఈరోజు 600, 800 కావడం, ఒకవైపు ధరలు పెరుగుదల, మరొక వైపు పన్నుల పోటు, మరొక వైపు పనులు లేకపోవడం, కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నమైంది. ఇక రాష్ట్రానికి వస్తే రాష్ట్రంలో ప్రాణాధారమైనటువంటి పోలవరం గోదావరిలో కలిసిపోయింది. అమరావతి, అసలు అమరావతి రాజధాని ఆనవాళ్ళు లేకుండా చేసి మూడు ముక్కలు ఆటతో ఈ 5 సంవత్సరాలు గడిపారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు ఎక్కడ పెడితే అక్కడ తాకట్టు. చివరికి గ్రాఫిక్స్ అన్నటువంటి Ycp నాయకులు మరి సచివాలయాన్ని కూడా 300-400 కోట్లకి అప్పులు తెచ్చారంటే మరి గ్రాఫిక్స్ మీద అప్పులు ఇచ్చినటువంటి పెద్ద మనుషులు ఎవరో మాకు అర్థం కాలే. మరి ఏం మిగిలే? మరి ఇలాంటి అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తాను ఒక బాధ్యతగా డ్రైవర్గా నేను ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాను అనడంలో ఏమాత్రము తప్పులేదు. ఇది ప్రజలు అంటున్నమాట, మేమంటున్నమాట కాదు.
డ్రైవర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసి మరోసారి చంద్రబాబు పెత్తందారి మనస్తత్వాన్ని బయటపెట్టారని డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లు రింగ్ రోడ్లోని విడదల రజని కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. పేదలు, బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నారని చెప్పారు. పెత్తందారి మనస్తత్వం కలిగిన చంద్రబాబుకి కుప్పంలో కూడా ఓటమి తప్పదని హెచ్చరించారు.
ఈ డ్రైవర్లు అంటే చులకన భావం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంతగా ఎవరికీ లేదని అనిపిస్తుంది. మా గతంలో కూడా చూసాం, ఆయన ఆటో డ్రైవర్ దగ్గర నుంచి లారీ డ్రైవర్ కానీ ప్రతి డ్రైవర్లని ఏ రకంగా అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టి వేధించింది. వాళ్ళ పెత్తందారి మనస్తత్వాన్ని చంద్రబాబు నాయుడు తన పెత్తందారి మనస్తత్వాన్ని మళ్ళీ ఇంకోసారి బయటేశారు తన వ్యాఖ్యల ద్వారా. ఏం డ్రైవరు ఆంజనేయులు గారు ఆయన ఎంఏ ఎకనామిక్స్ చదివాడండి, బీఈడీ చేశాడు. ఏం తనకి ప్రభుత్వం ఏం నుంచి ఏం వచ్చింది, ఏం ఏం రాలేదని ఆశించకుండా తన కాళ్ళ మీద తన కుటుంబం కోసం తను డ్రైవర్గా వృత్తిగా మార్చుకున్నాడు. ఒక డ్రైవర్గా ఎదిగాడు. తను సమాజానికి డ్రైవర్గా పనిచేస్తూ సమాజానికి కూడా ఎంతో కొంత చేయాలి. ఒక దళితుడిగా ఎదగకూడదా? ఒక దళితుడు సమాజాన్ని మార్చకూడదా? సమాజానికి సేవ చేయకూడదా? నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని, ఇలాంటి ఒక తన పెత్తందారి మనస్తత్వాన్ని బడుగు బలహీన వర్గాల మీద, దళితుల మీద ఆయనకున్నటువంటి చులకన భావం మరొకసారి బయటపడింది. ఈ చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు చాలా దుర్మార్గం. ఇట్లాంటి వ్యాఖ్యల్ని మా డ్రైవర్ల తరపున మేము మళ్ళీ ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది దేనికండి? ఆనాటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితుల అభ్యున్నత కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే, ఇవాళ ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి ప్రతి పేదవాడి గడప గడపకి, ప్రతి పేదవాడి గడప గడపకి తీసుకెళ్ళి ఒక ఎస్సీకి ఇవాళ ఎంపీ పదవి ఇచ్చి ఎస్సీల ద్వారా, ఎస్సీ సురేష్ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు అనౌన్స్ చేసే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నా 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 అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇవాళ తన పెత్తందారి మనస్తత్వంతో చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి బీసీలని గతంలో చూసాం. నాయి బ్రాహ్మలు వాళ్ళకున్న సమస్యని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాయి బ్రాహ్మలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పోతే మీ తోకలు కత్తిరిస్తామని అన్నాడు. అధికార మతంతో ఆ రోజున బీసీలు అందరూ గుర్తుపెట్టుకున్నారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో తమ కులస్తుడిపై దాడి చేసిన వారిని శిక్షించాలని ఆంధ్ర హరిదాసు అభివృద్ధి సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు లక్ష్మణ్ డిమాండ్ చేశారు. Guntur నగరం రాజగోపాల్ నగర్లోని సంఘ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం లక్ష్మణ్ మాట్లాడారు. దాడి చేసిన వారిని శిక్షించడంతో పాటు కౌంటర్ కేసును ఎత్తివేయాలని కోరారు. తమ కులస్తులపై మున్ముందు ఇటువంటి దాడులు జరిగితే సహించబోమని హెచ్చరించారు. బాలకృష్ణ, వెంకటప్పారావు, రమేష్, నాగమల్లేశ్వరరావుతో పాటు సంఘానికి చెందిన ఇతర పెద్దలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur లోని ఆహా రాష్ట్ర కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం, ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం ఎండూరివారిపాలెం గ్రామంలో గౌరవనీయ హరిదాస్ కులస్తుడైన త్రిపురాంజనేయులు గారిపైన ఆ గ్రామంలో జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ గ్రామంలో జరిగిన దాడిపైన మేము తీవ్రంగా ఖండిస్తూ మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయటం జరిగింది. కేసు నమోదు చేయటంలో కూడా అక్కడ స్థానిక పోలీసులు చాలా సాత్సారం చేశారు. అలాగనే మరి మేము ఎస్సీ కమిషనర్ గారిని కలిసి కూడా మేము వినతిపత్రం అందజేయటం జరిగింది. ఎందుకంటే అక్కడ పూర్తిగా వారు అన్యాయంగా గౌరవనీయమైన మా కులస్తుడిని గాయపరచడమే కాకుండా వారు మురుగునీటిని అడ్డుకునే క్రమంలో మేము స్థానిక పంచాయతీ కార్యదర్శి గారికి కంప్లైంట్ చేయటం జరిగింది. కార్యదర్శి గారు అక్కడికి వచ్చి ఇది వాళ్ళ తప్పేం లేదు, యథావిధిగా పంచాయతీలో ఏ విధంగా అయితే నీరు పారుతాయో అదే విధంగా ఉంది కాబట్టి మీరు అడ్డగించడం తప్పు అని కార్యదర్శి గారు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు గాయపరిచారు మా కులస్తుడిని. దీన్ని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా మరి డిఎస్పి గారు కూడా వచ్చారు. డిఎస్పి గారు కూడా వచ్చి జస్ట్ పరిశీలించి వెళ్ళారు. అంతేగాని ఇప్పుడు దరిదాపుగా 15 రోజులు అవుతుంది ఈ సంఘటన జరిగి. 15 రోజులు అవుతున్నా కానీ బాధితుల్ని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా బాధితులు మళ్ళీ కౌంటర్ కేసు వేశారు. ఈ కౌంటర్ కేసుని బేషరతుగా మా కులస్తుడిపై త్రిపురాంజనేయులు గారిపైన పెట్టిన కౌంటర్ కేసుని బేషరతుగా ఎత్తివేయాలని, అలాగనే మేము నమోదు చేసిన ఎస్సీ ఎస్టీ కేసు ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఫైల్ చేసి ఈ దాడికి పాల్పడిన ఇద్దరును ఇతర కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగనే AndhraPradesh లో గౌరవనీయ మా హరిదాస్ కులస్తులపై ఇలాంటి దాడులు ఎక్కడ జరిగినా కానీ ఆహా సంక్షేమ సంఘం అస్సలు సహించబోదు, తీవ్రంగా ఖండిస్తుంది. అలాగనే న్యాయబద్ధంగా ఉన్న అంశం కాబట్టి మేము ఎంత దూరం పోవటానికైనా సిద్ధంగా ఉన్నాము మా కులస్తులకు జరిగిన దాడి విషయంలో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిమ్మగడ్డపై మంత్రి బొత్స ఫైర్, వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీని అడ్డుకోవడంపై ఆగ్రహం. వైసీపీని గద్దె దించే వరకు పోరాటం ఆగదు, స్పష్టం చేసిన తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్. జిల్లాలో ప్రస్తుతానికి 1884 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశాం, వివరాలు వెల్లడించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.